హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాం అన్నమాట. ఇక బొడ్రాయి పండుగ ఇంకా దుర్గమ్మ పండుగ అన్నమాట. సెకండ్ టైం ఈసారి, అందుకే ఎక్కువ మందికి అయితే చుట్టాలకు చెప్పలే. ఈసారి కొంచెం మామూలుగానే చేస్తున్నారు. అయితే ఫస్ట్ అయితే నేను మా పెదనాన్న వాళ్ళ ఇంటికాడ నుంచి బొడ్రాయికి నీళ్ళు పోయడం స్టార్ట్ చేసిన. ఇది మా పెదనాన్న వాళ్ళ ఇల్లు, మా పెద్ద మా పెదనాన్న, పెద్దన్న, మా చిన్న వదిన, పిల్లలు వాళ్ళన్నమాట. ఇక మా ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళి మా ఇంటి దగ్గర నుంచి పోయి వచ్చి పోసి వచ్చినాం. కాళ్ళకు చెప్పులు లేకుండా అబ్బా నాకైతే పెద్ద టాస్కే అయింది. కాళ్ళు రాళ్ళు ఉతకపోవడం, ఇంకా మంటలు మండినాయి ఎండకు. ఇక ఆ తర్వాత మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కూడా పోసి వచ్చినాం. వాళ్ళది ఇంకా దూరం ఉంటుంది, ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చినాం అన్నమాట. మూడిండ్లకు నేను ఒక్కదాన్నే ఆడపిల్లను. ఇక అట్లా మూడిండ్లు చూసుకోవాలి కదా. ఇక ఇక్కడ నీళ్ళార వస్తుంది చూడండి, తనే మా అమ్మ. అయితే లాస్ట్ ఇయర్ బిందెలతోటే పోసినాం అన్నమాట. ఈసారి అయితే బిందెలు తీసుకోలేదు. ఇక బొడ్రాయి చుట్టూ ఐదు రౌండ్లు తిరిగి బొడ్రాయికి బొడ్రాయి మీద నీళ్ళు పోసినాం అన్నమాట. ఇక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంటికి వచ్చినాం. ఇక ఇదే అండి మా బొడ్రాయి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి. నా స్టోరీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. Thanks for watching, bye bye.